Welcome to my Shiva soul Tarot channel. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి. ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. రియూనియన్ రెమెడీస్ కావాలి అన్నా సరే, నెక్స్ట్ ఏంటంటే marriage issues, health issues, other studies issues, మీ పిల్లల ఇష్యూస్ అయినా, గోల్డ్ డిగ్గింగ్ ఇష్యూస్ అయినా, ఎటువంటి ఇష్యూస్ అయినా నేను క్లారిటీగా చెప్తానండి. మీకు టారోట్ రీడింగ్ క్లాసెస్ కావాలి అన్నా, క్యాండిల్ వ్యాక్స్ రీడింగ్ క్లాసెస్ కావాలి అన్నా సరే స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. కాంటాక్ట్ అయితే నేను యాక్యురేట్గా రీడింగ్ చెప్తాను. నెక్స్ట్ ఏంటంటే క్లాసెస్ కూడా చెప్తానంటే, ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఏమిటి అంటే, Angels మీ పర్సన్ విషయంలో మీకు ఇచ్చే గైడెన్స్ ఏంటో చూద్దాం. అసలు వాళ్ళు హిడెన్ love messages ఏంటి, మీ love messages ఏంటి ఫస్ట్ చూద్దాం. Universe gratitude, gratitude, gratitude. చూసే వ్యూయర్స్ యొక్క లవ్ మెసేజ్ ఏంటి? చూసే వ్యూయర్స్ లవ్ మెసేజ్ వాళ్ళ పర్సన్ పైన ఎలా ఉన్నాయి? చూసే వ్యూయర్స్ లవ్ మెసేజ్ వాళ్ళ పర్సన్ పైన ఎలా ఉన్నాయి? చూసే వ్యూయర్స్ love messages వాళ్ళ పర్సన్ పైన ఎలా ఉన్నాయి చెప్పండి యూనివర్స్. మీరైతే మీ ముందు చాలా ఆప్షన్స్ ఉన్నాయండి, కానీ ఏం చెయ్యాలో తేల్చుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు, అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నారు. వాళ్ళు ఆఫర్ ఇస్తారన్నా నమ్మాలా వద్దా, అసలు ముందుకు వెళ్తే ఎలాంటి పరిస్థితి ఏర్పడుతుంది, వీళ్ళు ఇలాగే ఉంటారా, మారే అవకాశాలు ఏమైనా ఉన్నాయా, నేను ఎవరికి అడిగి ఎవరితో మాట్లాడి నేను హెల్ప్ తీసుకోవాలి, ఆప్షన్స్ ఉన్నాయి కానీ వాళ్ళకి అవాయిడ్ చేస్తున్నారండి. మీకు ఎన్ని ఆప్షన్స్ ఉన్నా సరే ఏం చెయ్యాలి అర్థం కాని పరిస్థితుల్లో స్టక్డ్ పొజిషన్లో నార్మల్గా ఉన్నారండి. మీరు వాళ్ళకి మేబీ కొన్ని సిచ్యువేషన్స్లోనే కాల్స్ కానీ మెసేజెస్ కానీ చేస్తే వాళ్ళు చేసిన బ్లాక్కి వాళ్ళు కెరియర్ ఫోకస్గా ఉన్నారేమో, లేదు అంటే ఏం చేస్తున్నారో, అసలు పరిస్థితులు ఏంటి అర్థం కావట్లేదు, నేను ఎలా ఉండాలి, అసలు నా దగ్గరికి వస్తారా రారా అని లోపల చాలా క్వశ్చన్స్ అయిపోయి మీరు స్టక్కింగ్ అయిపోతున్నారండి, చాలా సఫర్ అయిపోతున్నారు. మీకైతే వాళ్ళ మీద చాలా ప్రేమ ఉంది, కానీ ఏం చెయ్యాలో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నారు.
చాలా పెయిన్‌ఫుల్ సిట్యుయేషన్‌ని ఎదుర్కొంటున్నారు. మీ పర్సన్ కూడా అక్కడ అంటే మీ పర్సను ఎందుకో మీ పర్సన్ బాధపడుతున్నారని మీకు చాలా సఫరింగ్‌లాగా అనిపిస్తుంది. మీ పర్సన్ థర్డ్ పార్టీ సిట్యుయేషన్‌లో హ్యాపీగా లేరు. చాలా పెయిన్‌ఫుల్‌గా ఉంటున్నారు అని మీరు అనుకుంటున్నారు. నెక్స్ట్ ఏంటంటే అక్కడి నుంచి ఇక్కడికి ఎప్పుడు వస్తారు? కొత్త ఆలోచనలు ఉంటాయా? లేదా? ఉంటాయి. నెక్స్ట్ ఏంటంటే మీరు తనల్ని చాలా జెన్యూన్‌గా లవ్ చేస్తున్నారు. ఎలా మాట్లాడేయాలి? ఎలా ముందుకు అంటే మీకంటూ ఒక పవరింగ్ అథారిటీ ఉన్నది. మీరు పవర్‌గా ఉంటారండి. కానీ చాలా జెన్యూన్‌గా లవ్ చేస్తున్నారు మీ పర్సన్‌ని. ఇప్పుడు మీ పర్సన్ ఆలోచనలు మీ పైన. మీ పర్సన్ కూడా అక్కడ ఆప్షన్స్ ఉన్నాయి గానండి హ్యాపీగా లేరు. బాధపడుతున్నారు. నెక్స్ట్ ఏంటంటే వాళ్ళెక్కువగా మీ గురించి ఆలోచిస్తున్నారు. వాళ్ళు ఏంటంటే ఆప్షన్స్ కోసం చూసి మీరిస్తున్న ఆప్షన్‌ని అందుకోలేదు. కానీ ఈ ఆప్షన్స్‌ని కూడా దూరం పెట్టారు. దూరం పెట్టినప్పటికీ ఈ రిలేషన్ అనేది బ్యాలెన్సింగ్ చెయ్యాలి. ఎలా బ్యాలెన్సింగ్ చెయ్యాలో ట్రెడిషనల్‌గా ఆలోచిస్తున్నారండి. ట్రెడిషనల్‌గా అంటే పద్ధతిగా ఆలోచిస్తున్నారు. ఈ రిలేషన్‌ని నేను ఎలా అయినా సరే ముందుకు మూవ్ ఆన్ అయ్యే విధంగా చెయ్యాలి. ఇతనేంటంటే కెరియర్ ఫోకస్‌గా కూడా ఉన్నారు. కెరియర్ ఫోకస్‌గా కూడా ఉన్నారు అనైతే చెప్తున్నారు. మీరు ఇవతల చాలా బాధపడుతూ ఎమోషన్స్‌ని అడుగుతుంటే, వాళ్ళేంటంటే ఈ కెరియర్ ఫోకస్‌గా అయినా వెళ్ళొచ్చు. లేదు అంటే ఇంకొక అంటే other third party maybe family అయినా, ఫ్రెండ్స్ అయినా, లేదు ఎవరైనా అయ్యుండొచ్చునండి. ఎక్కువగా వాళ్ళకి టైం అనేది స్పెండ్ చేయడం, వర్క్ మేబీ నాకు డౌటు. యూనివర్స్ ఇది ఫ్యామిలీయా? వర్కా? అదర్ ఇంకెవ్వరైనానా? Family, work, family, work, family వర్కేనండి.
అదర్ ఇంకేం లేదు. ఫ్యామిలీ, వర్క్ ఆ రెండిటి మీద ఫోకస్ పెట్టి ఉంచారు. వర్క్ బర్డెన్ ఎక్కువగా ఉంటుంది. ఆ రెండింటిని బ్యాలెన్సింగ్ చేయాలి అని ఆలోచిస్తున్నారు. దానికే మెడిటేషన్ చేస్తున్నారు. ట్రెడిషనల్‌గా మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు. పద్ధతిగా ఉండాలి అనుకుంటున్నారు. ఇక్కడేంటంటే ఇంకా చాలా అంటే చాలా బాధపడుతున్నారండి. ఎందుకో నాకిక్కడ అనిపిస్తుంది కొంతమందికి బ్రెయిన్‌లో ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. ఎక్కువగా ఓవర్ థింకింగ్ చేయడం వల్ల హెల్త్ ఇష్యూస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. మీ పర్సన్ హెవీ వర్క్ వల్ల చాలా హెల్త్ ప్రాబ్లమ్స్‌ని ఫేస్ చేస్తున్నారు. వాళ్ళైతే చాలా స్ట్రెస్ ఎక్కువగా ఉంటున్నారు. ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఉంటున్నారు. యెస్. ఓవర్‌గా థింకింగ్ చేస్తున్నారు. అందుగురించే హెడ్ పెయిన్స్ ఎక్కువగా వస్తున్నాయి. తల దించితే చాలు చాలా పెయిన్‌గా ఉంటుంది. ఓవర్ హెడేక్‌గా ఉంటుంది వాళ్ళకి. థింకింగ్ ఎక్కువగా చేస్తున్నారు. సపోర్టింగ్ కోరుకుంటున్నారు. మీ నుంచి సపోర్టబుల్‌గా ఉంటారు అని అనుకుంటున్నారు. మీరు ఉంటేనే వాళ్ళ ఆలోచనలకి అన్నిటికీ సపోర్టింగ్‌లాగా సపోర్టింగ్ ఉంటుందండి. వాళ్ళేమైనా కాన్‌ఫ్లిక్ట్స్ ఎదుర్కొన్నా సరే మీ సపోర్ట్ ఉంటేనే వాళ్ళు ఆలోచించగలరు. యెస్. ప్రెజెంట్ అయితే మీరు లాంగ్ డిస్టెన్స్‌లో ఉన్నారు. నెక్స్ట్ ఏంటంటే అదర్ డామినేషన్ వల్ల ఏంటంటే చూడండి ఇక్కడ అదర్ పర్సన్ డామినేషన్ వల్ల మీ ఇద్దరి మధ్యలో డిస్టెన్స్ అనేది ఏర్పడిందండి. నెక్స్ట్ ఏంటంటే వాళ్ళు హెల్త్ ఇష్యూస్ పరంగా ఇబ్బందిగా ఉన్నారు కాబట్టి కొంతమంది ఏంటంటే ఫస్ట్ ఎయిడ్ చేయించుకుంటున్నారు. అంటే ట్రీట్మెంట్స్ ఇలాంటివి స్టార్ట్ చేశారండి. వాళ్ళు ప్రజెంట్ అయితే స్టార్ట్ చేశారు ట్రీట్మెంట్స్ ఇవి. కానీ కొంచెం వాళ్ళకి మీ మీద ప్రేమ అయితే చాలా ఉంది. కానీ ఫాదర్‌లీ ఫిగర్ అండి వీళ్ళు. మీ పర్సన్ మీకు అంటే బయటికి ఓపెన్ అవ్వరు వీళ్ళు. బయటికి ఓపెన్ అవ్వకుండా అన్నీ కూడా బ్యాలెన్సింగ్ చెయ్యాలి అనుకుంటారు. బ్యాలెన్సింగ్ చేస్తే మీ దగ్గరికి రావాలి అనుకుంటారు. ఈ ఫాదర్‌లీ ఫిగర్ ఏంటంటే పరువు, పేరు, ప్రతిష్ట ఎక్కువగా కోరుకుంటారండి. ఏం చెయ్యాలి అనేది ఒక నిర్ణయానికొచ్చి స్టేబుల్ రిలేషన్‌షిప్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఇగోండి. ఎటూ తేల్చుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. అంధకారమైన సిట్యుయేషన్‌లో ఉన్నారు. ఇక్కడ చూడండి, కళ్ళకి గంతలు కట్టి ఉన్నాయి. బ్యాక్ వాటర్ ఉంది. అంటే ఎంత అంటే వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే చల్లని గాలి, చల్లని వాతావరణం మధ్యలోని ఉండేటప్పటికి కూడా మీ దగ్గరికి చేరుకోలేని పరిస్థితుల్లో లాంగ్ డిస్టెన్స్‌లో ఉండడం, వాళ్ళు ఏం చెయ్యాలో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నారు. ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. చాలా హెడ్ పెయిన్స్ కూడా వస్తున్నాయి. వాళ్ళకి కళ్ళు పెయిన్స్ కూడా వస్తున్నాయి. కొంతమందికి కళ్ళు మసకబారుతున్నాయి కూడా. మీ పర్సన్‌కి కళ్ళు మసకబారేంటంటే చూడలేని పరిస్థితుల్లో ఉన్నారు. వాళ్ళు కూడా మీ ప్రేమ మత్తులో ఉన్నారండి. వాళ్ళు లేరు అని చెప్పలేము. వాళ్ళైతే మిమ్మల్ని ప్రేమిస్తున్నారు. మీ ప్రేమ మత్తులోనే ఉన్నారు. కానీ ఏం చెయ్యాలో అర్థం కాని పరిస్థితుల్లోనూ ఉన్నారు. వాళ్ళు మీ ప్రేమ మత్తులోనే ఉన్నారు. కానీ let go చెయ్యాలా? వదిలేయాలా? లేకపోతే మూవ్ ఆన్ అయిపోవాలా? అనుకోని తలకిందులుగా ఆలోచిస్తున్నారు. కానీ మిమ్మల్ని వదలాలి అనే ఆలోచన అయితే లేదండి. హోప్ అయితే ఉంది. కానీ సాడ్ సిట్యుయేషన్‌లో ఉన్నారు. సాడ్ సిట్యుయేషన్‌లో ఉన్నారు. మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. క్లారిఫికేషన్ కార్డ్స్ చూద్దాం ఉండండి. Two of swords clarification card. Yes. మీ దగ్గరికి రావాలనే ఉందండి. కానీ రాలేని పరిస్థితుల్లోని వర్క్ విషయంలోని అక్కడ ఆగిపోతున్నారు.
The hanged man. Conflicts వలన వెయిటింగ్ చేయిస్తున్నారండి మిమ్మల్ని. అక్కడుండే పరిస్థితుల్ని ఏం చెయ్యాలో తేల్చుకోలేక మిమ్మల్ని వెయిటింగ్ ఎనర్జీలో పెట్టారు. వాళ్ళకి ఎలా అనిపిస్తుందంటే అక్కడ ఉండే పరిస్థితుల్లోనే ఎవరినైనా సరే ఎదుర్కొని కత్తులతో అయినా నేను నీ దగ్గరికి వస్తాను అని అంటున్నారండి. ఎటువంటి కాన్ఫ్లిక్ట్స్లో కూడా నేను మిమ్మల్ని విడిచిపెట్టను అని అనుకుంటున్నారు. Five of cups. Sad situation అయినప్పటికీ రిలేషను ఎండ్ అయిపోయింది అని అనుకుంటున్నారు. మళ్ళీ రీబర్త్ చెయ్యాలి అని అనుకుంటున్నారండి. యాస్ రీబర్త్ చెయ్యాలి, మీతో మాట్లాడాలి, మీతో హ్యాపీ ఫ్యామిలీ చేసుకోవాలి అని మీ పర్సన్ అయితే అనుకుంటున్నారు. ఇప్పుడు మీ పర్సన్ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్, మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ చూద్దాం. Universe gratitude, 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 gratitude. మీ పర్సన్ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ పర్సను మిమ్మల్ని సాడ్ సిచ్యువేషన్లో వదిలి వెళ్ళారంటండి. కానీ వాళ్ళకి మీ దగ్గర ఉంటేనే ఒక సపోర్టబుల్గా ఉంటుంది. మీ దగ్గర ఉంటేనే ఏదైనా దారిని కనుక్కోగలరు. ఎలాంటి సపోర్ట్ అయినా ఉంటూ దారి అనేది మీకు వాళ్ళకి దొరుకుతుందంట. ఇప్పుడు ప్రెజెంట్ అయితే పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఎందుకు ఈ పెయిన్ఫుల్ సిచ్యువేషన్ చెప్పండి యూనివర్స్? టీమ్ వర్క్ ఎక్కువగా ఉండడం వల్ల ఆ స్ట్రెస్కి ఏంటంటే పెయిన్ఫుల్గా ఎక్కువగా ఫీల్ అవుతున్నారండి. ఎవరి వల్ల? టీమ్ వర్క్ అంటే ఏంటి? ఫ్యామిలీ వల్ల.
మనీ సేవింగేనండి. కెరియర్ ఫోకస్‌గా ఉండడం, దాని కెరియర్ విషయంలో హార్డ్ వర్క్ చేస్తే పెయిన్ అనేది ఏర్పాటు అవుతుంది కాబట్టి ఎక్కువగాను దాని గురించే వాళ్ళు పెయిన్‌గా ఫీల్ అవుతున్నారు. King of swords, king of swords ఎందుకు వచ్చింది? వాళ్ళైతే ఫ్యూచర్‌లో డామినేట్ చేస్తారు. కానీ చాలా ఎక్కువగా ఓవర్ థింక్ చేసి మీ గురించి అన్ని విషయాల్లో కూడా సరైన నిర్ణయం తీసుకోవడానికి ఇదో ప్లాన్ చేస్తారు. నెక్స్ట్ ఏంటంటే వాళ్ళకి కోపము ఉంటుంది, అలా అని ప్రేమ ఉంటుంది. కోపం ఉండదు అని లేదు. కానీ అన్నీ కూడా ఇగ్నోర్‌గా ఉంచుకొని ఉంటారండి. వాళ్ళు అంత వేగంగా ఈ కింగ్ ఆఫ్ స్వార్డ్స్‌కి క్లారిఫికేషన్ కార్డ్ ఏంటో చెప్పండి యూనివర్స్. మీకైతే మిమ్మల్ని చాలా ప్రేమిస్తున్నారు. కొత్త ఆలోచనలతోనే మీ దగ్గరికి వస్తారు. కొత్త ఆలోచనలు, మనీ, కెరియర్ అన్నీ కూడా వీళ్ళు బ్యాలెన్సింగ్ చేస్తారండి. Earth to high, ground to high మొత్తం కూడా. కానీ మీరంటే వాళ్ళకి చాలా ప్రేమ, ప్రాణం, పవర్ అన్నీ ఉన్నాయి. What is your past, present, future? What is your past, present, future? పాస్ట్లో మీ పర్సన్ విషయంలో మీరు చాలా స్పై చేశారండి. వాళ్ళ నుంచి మూవ్ ఆన్ అయిపోవాలని కూడా మీరు అనుకున్నారు. కానీ అక్కడ మీకు ఆ ప్రేమ జ్ఞాపకాలు అనేవి గుర్తుకొచ్చి స్వీట్ మెమరీస్ వెనక్కి తగ్గిపోవడం జరిగింది. ప్రజెంట్ అయితే మీరు కొంతమంది ఈగో యాటిట్యూడ్గా ఆలోచిస్తున్నారండి. నెక్స్ట్ ప్రాక్టికల్గా కూడా ఆలోచిస్తున్నారు. ప్రాక్టికల్గా ఉండి వాళ్ళ పరిస్థితులు వాళ్ళ స్థానంలోనికి మీరు వెళ్ళి మీరు ఆలోచిస్తున్నారండి. ఏమో అక్కడ కెరియర్ ఫోకస్గా పెట్టారేమో, అన్నీ మనం తప్పులు ఎందుకు పెట్టుకోవాలి, నాకు మీకు మీ పర్సన్ అంటే చాలా ప్రేమ, ఇష్టం ఉంది. ఫ్యూచర్ ఫ్యూచర్‌లో మీ పర్సన్ విషయంలో మీరు మదర్‌లీ నేచర్‌గా, అంటే తల్లి ప్రేమలాగా చూస్తారు. కానీ ఎమోషనల్‌గా ఉంటారండి. చూడండి, ఇది ఎమోషన్ అనేది. చిన్న పిల్లలా మీరు ప్రవర్తిస్తారు. ఎమోషనల్‌గా ఉంటారు. చాలా డీప్‌గా లవ్ చేస్తారు. పేషెన్స్‌గా ఉంటారు. మీ పర్సన్ గురించి వెయిట్ చేస్తారు. అదండి. మీ పర్సన్ కోసం మీరు ఫ్యూచర్‌లో ఎదురు చూస్తారు. ఫ్యూచర్‌లో వీళ్ళ పర్సన్, ఫ్యూచర్‌లో వీళ్ళ పర్సన్. Angels మీరేం గైడెన్స్ ఇస్తారు? ఫ్యూచర్‌లో పర్సన్స్, వీళ్ళ పర్సన్ విషయంలో మీరేం గైడెన్స్ ఇస్తారు? యూనివర్స్ గ్రాటిట్యూడ్, గ్రాటిట్యూడ్ చూసే వ్యూయర్స్ పర్సన్ విషయంలో మీరేం గైడెన్స్ ఇస్తారు? వాళ్ళైతే టీమ్ వర్క్ చేస్తున్నారండి. మిమ్మల్ని చాలా ఎక్కువగా ప్రేమిస్తున్నారు. మీది మీ పర్సన్‌ది soulmate connection. On and off situations అయినా మీరు లైఫ్ లాంగ్ కలిసే ఉంటారు. వాళ్ళుండే పరిస్థితుల నుంచి మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు. రాలేని పరిస్థితి అని చెప్పి చాలా బాధపడుతున్నారు. వాళ్ళ మీదకి వాళ్ళ మదర్ అయినా ఎవరైనా సరే ఒకరు డామినేటెడ్ చేయొచ్చు. వీళ్ళు కూడా మిమ్మల్ని స్పైయింగ్ చేస్తున్నారు. మీ ఇద్దరిది డివైన్ కనెక్షన్ అండి. Divine feminine and divine masculine genders. కాబట్టి మీరిద్దరు కూడా లైఫ్ లాంగ్ కలిసే ఉంటారు. మీరు ఒకరికొకరు ఆన్‌లైన్‌లో స్పైయింగ్ కానీ, ఆఫ్‌లైన్‌లో స్పైయింగ్, ఆఫ్‌లైన్ కంటే ఆన్‌లైన్‌లో స్పైయింగ్ ఎక్కువ చేసుకుంటున్నారు.